આમાં 30000 લે બે 8000 30000 ના બુતા કોર્ડીનેટર લક્ષ્મી

ఇప్పుడు అధికారులు ఎవరు రాలేదు కదా ఇప్పుడు వస్తారు ఒకవేళ రాకపోతే మన వాళ్ళకి ఒక చెప్పి చెప్పండి కలెక్టర్ ని కలిసి చెప్తాను కొంచెం తుఫాన్ అయిపోయిన తర్వాత కలుస్తాను తిప్పలు పడుతున్నాడు గవర్నమెంట్ అధికారులకు తిరిగి చేసి ఇట్లా నష్టం మీరు చేస్తున్నారని కొంచెం ಈ ಕೊಡ್ತೀ ತರಪುನ ಮೇಮ ಅಂದ್ರ ತರಫನಾಡ್ತಾ